అందరూ కూడా మార్నింగ్ కనీసం రెండు వందల మంది వాకింగ్ చేస్తారు ఈవినింగ్ రెండు వందల మంది లేడీస్ జెంట్స్ వాకింగ్ చేస్తారు అంతేకాకుండా ఇక్కడ ఒక సెడ డె ఐదు లక్షల రూపాయలు శాంక్షన్ చేశారు ఆ డెబ్బై ఐదు లక్షల రూపాయలతోటి ఈ మూడు ఎకరాల గ్రౌండ్కి చుట్టూ కాంపౌండ్ వాళ్ళు కట్టి గ్రిల్స్ పెట్టి పక్కన గేట్ అక్కడ పెట్టడం జరిగింది అంత బాగా జరిగింది మన కూడా చైర్మన్గా మన గడికిష్టి గారు వచ్చిన తర్వాత ఆయన ఒక జిమ్ ఒకటి ఆ మూలన అక్కడ జిమ్ ఒకటి ఏర్పాటు చేశారు ఆయన పది లక్షల ఖరీదు డబ్బు గూడా ద్వారా తీసుకుని దాన్ని జిమ్ ఏర్పాటు చేయడం జరిగింది ఈ గ్రౌండ్లో రోజు ఉదయం కనీసం ఒక రెండు వందల మంది సాయంత్రం ఒక రెండు వందల మంది లేడీస్ జెంట్స్ అందరూ కూడా వాకింగ్ చేస్తారు రాజమండ్రిలో ప్లెజెంట్గా ప్రకృతి వాతావరణంలో ఉన్న వాకింగ్ గ్రౌండ్ ఏదైనా ఉందంటే అది మరి మున్సిపల్ కాలనీ గ్రౌండ్ అనే చెప్పి మనం చెప్పాలి అంతేకాకుండా ఈ దీన్ని మాకు ఇక్కడ స్పోర్ట్స్ ఎంకరేజ్ చేయమని చెప్పి స్పోర్ట్స్ అథారిటీ ఆఫ్ షాప్ స్పోర్ట్స్ అథారిటీ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ వాళ్ళు ఇక్కడ స్పోర్ట్స్ కండక్ట్ చేయమని చెప్పి ఎండి కమ్ ఎండి ఆయన ఎండి గారు వచ్చారు ఆయన మన గవర్నమెంట్ తరఫు నుంచి అఫీషియల్గా ఈ గ్రౌండ్లో మీరు స్పోర్ట్స్ అవి కండక్ట్ చేయండి దానికి మా షాప్ వాళ్ళు పూర్తి సహకారం ఉంటుంది అని చెప్పి కలెక్టర్గా అడ్రస్ చేస్తూ అక్కడ షాపు స్టేట్ స్పోర్ట్స్ అథారిటీ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ ఆయన ఎంపీ గారు లెటర్ ఇవ్వడం జరిగింది దాన్ని బేస్ చేసుకుని ఇక్కడ స్పోర్ట్స్ని ఎంకరేజ్ చేయడం అలాగే ఇక్కడ ఒక వాలీబాల్ కోర్టు అలాగే టిటిల్ కోర్టు అలాగే క్రికెట్ మీరు సాయంత్రం ఐదు గంటలకు వస్తే ఒక నాలుగైదు టీములు ఇక్కడ క్రికెట్ ఆడుతూ ఉంటాయి ఒక్కొక్క మూలం ఒక్కొక్క క్రికెట్ టీం వచ్చి క్రికెట్ ఆడుతూ ఉంటారు ఇక్కడ చాలా ప్లజెంట్ అయిన వాతావరణంలో ఇక్కడ స్పోర్ట్స్ అలాగే వాకింగ్ చేయటం అన్నీ కూడా జరుగుతున్నాయి మేము రీసెంట్గా ఇక్కడ ఒక మ్యారేజ్ ఒకటి ఫంక్షన్కి ఇవ్వడం జరిగింది వాళ్ళ వల్ల డిస్టర్బెన్స్ జరిగింది అందువల్ల ఇటువంటి మ్యారేజ్లకు కానీ ఫంక్షన్స్ కానీ ఏటికి కూడా ఈ గ్రౌండ్ ఇవ్వకూడదు ఓన్లీ స్పోర్ట్స్కి ఉపయోగించాలని చెప్పి ఒక నోటీస్ బోర్డు పెట్టడం అలాగే ఈ మేము ఇక్కడ కాంపౌండర్లు కట్టి ఇదంతా తయారైన తర్వాత ఈ ఆవులు అవి రావడం అంతా కంట్రోల్ చేసాం అలాగే తాగుబోతుల్ని కూడా ఎవరిని రాకుండా ఉండడం చేసాం మేము బోర్డు పెట్టిన తర్వాత ఇంకా ఎవరో కూడా నైట్ ఎయిట్ తర్వాత ఇక్కడికి రావడానికి కానీ అసంఘటిత కార్యక్రమాలు చేయడానికి కానీ వీలు లేదని కూడా నోటీస్ బోర్డు పెట్టి పోలీస్ చేస్తానికి కూడా పెట్టడం జరిగింది మరి దీన్ని దృష్టిలో పెట్టుకుని కొంతమంది ఎవరైతే బ్లేడ్ బ్యాచ్ గంజాయి బ్యాచ్ ఉన్నారో వాళ్ళ ఈ ఎలక్షన్ మారింది ఇప్పుడు దీన్ని మనం ఏదోలా డిస్టర్బెన్స్ చేయాలి మనం రానవట్లేదు కాబట్టి అని చెప్పి అక్కడ బోర్డు ఆర్చున్నదండి అక్కడ ఆ జైడి దగ్గర ఆర్చి పెట్టాం మున్సిపల్ కాలనీ వెల్ఫేర్ అసోసియేషన్ అని చెప్పి ఆ ఆర్చిని పడగొట్టేసేసి చాలా తెలివితేటలుగా ఇది తెలుగుదేశం వాళ్ళు చేశారు అని చెప్పి ఇప్పుడు వాళ్ళ మీదకి రిటైర్డ్ చుట్టూ జెండాలు కట్టారు మొత్తం గ్రౌండ్ అంతా ఇది ఆర్చి ఉన్నది మీరు మొత్తం ఆర్చి అంతా కూడా పడగొట్టేసేసి చాలా తెలివితేటలుగా ఈ జెండాలన్నీ కట్టించడం జరిగింది ఇప్పుడు ఈ విషయం మీద నిన్న సాయంత్రం సర్కిల్ ఇన్స్పెక్టర్ గారు త్రీ టౌన్ సిఐ గారికి కంప్లైంట్ రాసి ఇవ్వడం జరిగింది ఆయన చాలా బాగా రెస్పాండ్ అయ్యారు ఆయన చెప్పింది ఏంటంటే ఎవరైతే పడగొట్టారో వాళ్ళు తీసుకొచ్చి వాళ్ళ చేత కట్టిస్తారు మీరు మాత్రం వర్రీ కావద్దని చెప్పి ఆయన స్పష్టమైనటువంటి హామీ ఇవ్వటం జరిగింది మరి అంతేకాకుండా నైట్ ఎయిట్ తర్వాత ఎవరైతే ఇక్కడ గాంచాయతీ దందా కానీ లేకపోతే వేరే యాక్టివిటీస్ కానీ చేస్తున్నారో వాళ్ళందరి మీద ఈ గంజాయి కేసు అలాగే రౌడీ షీట్లు అన్ని పెట్టి వాళ్ళందరినీ కూడా పకడ్బందీగా కంట్రోల్ చేస్తాం వాళ్ళు ఉన్నప్పుడు మీరు చూసి మాకు ఒక కాల్ చేయండి ఫోన్ కాల్ చేయండి అని కూడా చెప్పడం జరిగింది కాబట్టి ఈ ఇటువంటి ఎవరైతే రాజమండ్రిలో ఈ బ్లేడ్ బ్యాచ్ కానీ గంజాయి బ్యాచ్ కానీ వీళ్ళందరూ కూడా కొన్ని కొన్ని పార్కుల్ని స్థావరంగా చేసుకుని రాజమండ్రి సిటీలో ఎక్కడైతే పార్కులు ఉండి నైట్ ఎయిట్ తర్వాత వాళ్ళకి డిస్టర్బెన్స్ లేకుండా అనుకూలంగా ఉంటుందో అటువంటి చోట్ల ఈ గంజాయి బ్యాచ్ అలాగే ఈ బ్లేడ్ బ్యాచ్ వాళ్ళ యొక్క తతంగాలు అన్ని కూడా చేస్తారు ఇప్పుడు ఏదైతే గవర్నమెంట్ వచ్చిందో వాళ్ళ ఈ కంట్రోల్ చేయవలసిన బాధ్యత ఈ గంజాయి బ్యాచ్ని కానీ ఈ బ్లేడ్ బ్యాచ్ని కానీ కంట్రోల్ చేయవలసిన బాధ్యత వాళ్ళ మీద ఉంది ఎందుకంటే వాళ్ళు చేసిన తప్పుడు పనులన్నీ కూడా వీళ్ళ యొక్క సహకారంతో జరిగిన జరుగుతున్నట్టుగా చేస్తున్నారు కాబట్టి వీళ్ళందరినీ కూడా నేను మరి వచ్చిన గవర్నమెంట్ మన రాజమండ్రిలో గంజాయి బ్యాచ్ కానీ బ్లేడ్ బ్యాచ్ కానీ లేకుండా వాళ్ళకి మీరు ఇట్టి పరిస్థితుల్లోనూ సహాయక సహకారాలు చేయొద్దని అవి లేకుండా ఉండేలా చూడమని చెప్పి మన కొత్తగా వచ్చినటువంటి గవర్నమెంట్ కోరుతాం టీడీపీని బదనాం చేయలేను కదండి వాళ్ళ ఉద్దేశం టీడీపీని బదనాం చేయాలని కాదు మమ్మల్ని ఇది ఇప్పుడు డిస్ట్రాజ్ చేసి ఇక్కడ ఇప్పుడు అది పడకొచ్చారు అని దాని దానివల్ల ఎఫెక్ట్ అయ్యింది మేమే కదా పదివేలు పదిహేను వేలు అవుతుంది మళ్ళీ మేము పెట్టుకోవాలంటే వాళ్ళ లోపల యాక్టివిటీస్ చేయనివ్వట్లేదని మా మీద గ్రడ్జితో చేశారు మేము వాళ్ళ మీద డైరెక్ట్ కంప్లైంట్ ఇవ్వడం కోసం ఇప్పుడు జెండాలు కట్టిస్తారు ఇదివరకు గతంలో చూడండి కొంతమంది దేవాలయాల దగ్గర చేతులు ఏర్కొట్టేసి దేవుళ్ళు యొక్క ఈ ఏర్ చేశారు కొన్నాళ్ళు అది ముస్లింలు చేశారని చెప్పి ముస్లిముల మీద క్రిస్టియన్స్ మీద తోసిచ్చారు అదే రకమైన యాక్టివిటీ ఇప్పుడు అది ఈ వాటిలోనే జరిగింది అది కూడా మరి గుళ్ళో ఎగ్రహం వినాయకుడి గుళ్ళో తొండ తొండగర కొట్టేసి ఇంకో గుళ్ళోనేమో ఏదో విగ్రహానికి తలెపాయలు కొట్టి ఇలా చేశారు అది కూడా ఈ వాటిలోనే జరిగింది అలాగా ఆ టైప్లోనే చేద్దాం వాళ్ళు ఎస్కేప్ అయిపోయారు కాబట్టి మనం ఎస్కేప్ అయిపోవచ్చు అని చెప్పి ఇదన్నీ తెలుగుదేశం జంటలు కనీసి అది ఏమీ లేవండి సీసీ కెమెరాలు అయితే ఖాళీ గ్రౌండ్లో సీసీ కెమెరా ఎవరు చేశారని ఎవరు చేశారని ఉంది మీ దగ్గర రాత్రి ఎనిమిది తర్వాత మీరొస్తే ఇక్కడ గంజాయి మ్యాచ్ ఉన్నారండి గంజాయి సేల్స్ ఇటు గంజాయి అటు ఇటు మార్చుకోవటం అన్నీ చేస్తారు అలాగే బ్లేడ్ బ్యాచ్లకి తర్వాత ఇక్కడ స్థావరంగా అయిపోయింది ఇది బ్లేడ్ బ్యాచ్లు వచ్చి ఎవరికేం చేయాలి అక్కడ ఏం చేయాలి అని వాళ్ళ చేయడం తర్వాత ఇక్కడ ఒక మీటింగ్ పెట్టుకుని డిసైడ్ ఖాళీ స్థలమే అని అంటున్నారు కదా అసలు మరి ఖాళీ మొత్తానికి ఎఫెక్ట్ జరుగుతుంది కదా మరి రోడ్ల మీద కూడా సీసీ కెమెరాలు అన్ని పెడుతున్నారు చుట్టుపక్కల కూడా సీసీ కెమెరా ఉందండి అలా కాదండి మామూలుగా పబ్లిక్ రోడ్ల మీద కూడా మెయిన్ రోడ్ల మీద కూడా అన్నిటి సీసీ కెమెరాలు పెడతారు మరి ఇక్కడ సీసీ కెమెరా పెట్టించమని చెప్పి మీరు ఎందుకు డిమాండ్ చేయలేదండి మామూలు చుట్టుపక్కల నేను ఈ మున్సిపల్ లో నా నా వయసు వయసేపుడు మేము ఇల్లు గురుకులు వచ్చేవాడి పంతొమ్మిది వందల అరవై ఏళ్ళలో వచ్చామండి అదేనండి అంతకంటే ఏం లేదండి దీన్ని ఈ కాలనీ గురించి చెప్తున్నాను సార్ పంతొమ్మిది వందల అరవై ఏళ్ళలో వచ్చామండి ఇక్కడ విభిన్న మతాల చిన్న కాస్మోపాలిటీ ఏరియా అండి అన్ని మతస్తులు ఉంటారండి అన్ని పొలాల ఉంటారండి ఇక్కడ చిన్నోళ్ళు పెద్దవాళ్ళు అన్ని తారతమ్యం లేదండి ఎవడైనా అంత సమానమైన ఇక్కడ ఎప్పుడు ఈ ముప్పై ఏళ్ళలో కూడా ముప్పై ఐదు సంవత్సరాల్లో కూడా ఎప్పుడూ మతపరంగా కానీ కులపరంగా కానీ రాజకీయ పక్షాల పరంగా కానీ ఎప్పుడో ఎక్కడ గొడవలు పడలేదు ఏ పార్టీలకు ఎవడాల చేసుకున్నా ఇదేనండి నిన్న జరిగిన ఇన్సిడెంట్ ఏం జరిగిందో అది ఎక్కువ చేసి దాన్ని సరైన మార్గంలో పెట్టాలని పెద్దగా విలేఖంలు కూడా మేము మనస్ఫూర్తిగా ప్రార్థిస్తున్నాం ఇదేనండి కూడా మరి అందరికీ అనుకూలంగా ఉండేలా చేస్తారు సాయంత్రం ఎనిమిది తర్వాత కొంతమంది వాళ్ళు గంజాయి బ్యాక్చింగ్ వాళ్ళు ఇక్కడ చేయాలి డిస్టర్బెన్స్ కలగజేస్తారని చెప్పి వాళ్ళని కంట్రోల్ చేయడానికి ప్రయత్నం చేస్తే ఇప్పుడు గవర్నమెంట్ మారింది కాబట్టి ఇదే అదునుగా అనుకుని ఈ వీళ్ళందరూ కూడా నైట్ టైము ఇక్కడ ఉన్నటువంటి యాత్ర చేసి ఈ విషయాన్ని తెలివిదేశం చేసినట్టుగా క్రియేట్ చేయాలని చెప్పి పార్క్ అంతా కూడా సెనిటేషన్ జెండా కట్టేయడం జరిగింది మరి దీని మీద ఈ టౌన్ సిఏ గారికి కంప్లైంట్ ఇచ్చాం ఎవరైతే పడగొట్టారో వాళ్ళు పట్టుకుని వాళ్ళ మీద కేసులు పెట్టి వాళ్ళ దే పని ఆర్చి పెట్టిస్తారని చెప్పారు